హిందువులు ఏ కార్యక్రమం తలపెట్టినా తొలి పూజ చేసేది వినాయకుడికి. గణపతికి తొలి పూజ చేసి ఏ పని తలపెట్టినా అది దిగ్విజయంగా జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతటి మహాశక్తి స్వరూపుడైన వినాయకుడి పుట్టినరోజును వినాయక చవితిగా జరుపుకుంటారు. ప్రతి ఏటా భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థ తిథిని వినాయక చవితిగా జరుపుకుంటారు. ఇక వినాయక చవితి వచ్చిందంటే చాలు చిన్న పెద్ద అంతా ఏకమై వివిధ ఆకారాల్లో రూపుదిద్దుకున్న గణపతి విగ్రహాల్ని ప్రతిష్ఠించి పూజిస్తారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించింది మొదలు నిమజ్జనం జరిగే వరకు ఉత్సవాలను సంబరాల నడుమ అంబరాన్ని తాకేలా ధూమ్ధామ్గా జరిపిస్తారు. అయితే దశాబ్దాలుగా మన దేశంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్న వినాయక చవితి ఉత్సవాలు ఎప్పుడు ఎలా ప్రారంభమయ్యాయి? దేశ స్వాతంత్ర్య పోరాటంలో గణపతి ఉత్సవాలు ఏ విధమైన పాత్ర పోషించాయి? దీనికి ఎవరు సారథ్యం వహించారు అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో తొలిసారిగా 1893లో మహారాష్ట్రలోని పూణేలో గణేష్ ఉత్సవాలు బహిరంగంగా ప్రారంభమయ్యాయి. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవానికి జాతీయ గుర్తింపు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించారు. నాటి నుంచి వినాయక నవరాత్రులు మహారాష్ట్రను దాటి భారతదేశమంతటా నిర్వహించడం ఆనవాయితీగా మారింది. 1893కు ముందు గణేష్ ఉత్సవాలను చిన్న స్థాయిలో జరుపుకునేవారు. హిందువులు తమ ఇళ్లల్లో మాత్రమే గణపతిని పూజించేవారు. అయితే బాలగంగాధర్ తిలక్ దేశ ప్రజల ఐక్యతను, సామూహిక స్ఫూర్తిని పెంపొందించేందుకు గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ముందడుగు వేశారు. దీంతో ఉత్సవాలు బహిరంగంగా నిర్వహించుకోవడం మొదలు కాగా ఈ ఉత్సవాలను బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటాన్ని బలోపేతం చేయడానికి తిలక్ శాంతియుత ఆయుధంగా మలుచుకున్నారు. దీంతో తిలక్ ప్రారంభించిన గణేష్ ఉత్సవాలు జాతీయ సమైక్యతకు చిహ్నంగా మార్చివేశాయి. పూణే తర్వాత ఈ ఉత్సవాలు మహారాష్ట్ర అంతటా, అనంతరం దేశ విదేశాలకు సైతం వ్యాపించాయి. ఆ విధంగా స్వాతంత్ర్య పోరాటంలో ప్రజా ఐక్యతకు గణేష్ ఉత్సవాలు దోహదపడ్డాయి. ఇది మతపరమైన పండుగే అయినా నాటి కాలంలో స్వాతంత్ర్య పోరాట బలాన్ని పెంచడానికి, స్వాతంత్ర్యంపై అవగాహన పెంపొందించడానికి, కులతత్వం, అంటరానితనాన్ని రూపుమాపడానికి ఒక మాధ్యమంగా ఉపయోగపడింది. ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు కూడా గణేష్ ఉత్సవాల నిర్వహణకు హిందువులకు మద్దతుగా నిలుస్తుండడం దేశ ఐక్యతకు చిహ్నంగా ఈ గణేష్ ఉత్సవాలు నిలుస్తాయి.